క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. చాలా సంతోషం. సుగుణరావు అంకులు, మా నాన్నగారు వీళ్ళంతా మంచి సమకాలికులుగా అద్భుతమైన గీతాలు రాసి ప్రభువుని మహిమపరిచి సంఘాల్లో బలీయమైన పాత్రలుగా వాడబడ్డారు. మురళి అని చెప్పినట్టుగా వారు విడిచి వెళ్ళిన అనేక లేక వారి యొక్క సుగుణశీల తత్వాన్ని, వారి యొక్క అడుగుజాడలు సంఘాల్లో ఈ విధంగా మీరు ఉండాలి అని వారు నడిపించిన లేక వారు మనకు బోధించిన తమ వ్యక్తిత్వ వికాసం ద్వారా మనకు అనుగ్రహించిన మార్గదర్శక విలువల్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. చాలా సంతోషం. చాలా మంచి ఆదర్శవంతులు. ఇందాక నుండి అన్ని లక్షణాంశాలన్నింటినీ కూడా తెలియచెప్పారు. నేను ఒక విషయాన్ని ఇక్కడ గుర్తు చేస్తాను. అదేంటంటే, మనము చనిపోకముందే మన గురించి ఏం చెబుతారు అన్న విషయాలు ఒకసారి ఆలోచించాలి. మనం కనుక చనిపోతే మన గురించి ఏం చెబుతారు అది ఆలోచిస్తే మనం చాలా నీతిగా ఉంటాం. ఎలాంటి సంఘటన ఒకటి జరిగిందనమాట. ఆల్ఫ్రెడ్ నోబెల్ అనబడిన ఆయనకి దేవుడు మంచి జ్ఞానం ఇస్తే డైనమేట్ని కనుక్కున్నాడు. డైనమేట్ అంటే బాంబులు అనమాట, బాంబులు. దాన్ని కనుక్కున్నాడు. కనుక్కున్న తర్వాత నిజానికి దాన్ని మంచి కోసం వినియోగించడానికి ఆల్ఫ్రెడ్ నోబెల్ కొండల్ని పగలగొట్టి ట్రైన్స్ వెళ్ళడానికి, అయితే అదే డైనమైట్ని చాలామంది మనుషుల్ని చంపడానికి వాడుతున్నారు. అది చాలా విచారకరంగా సంఘటన జరుగుతూ ఉంది, చాలామంది చనిపోతున్నారు. ఈ ఆల్ఫ్రెడ్ నోబెల్ని అందరూ ఇక తిట్టుకోవడం మొదలుపెట్టారు, వీడు మరణానికి పితరా అనని, అంటే కింగ్ ఆఫ్ డెత్ అని, మరణానికి ఈడు రాజురా, ఈడు వల్లనే ఇలా జరుగుతున్నాయి అని అనుకుంటున్నారు. అలాంటి టైంలో ఆల్ఫ్రెడ్ నోబెల్ యొక్క అన్నయ్య చనిపోయాడు. అన్నయ్య చనిపోతే ప్రెస్ వాళ్ళకి తెలియదు, నోబెలే చనిపోయాడు అనుకున్నారు. అనుకొని ఆ రోజు అందరు ఇంటర్వ్యూలు తీసుకొని పేపర్లు వేసేసారు. ప్రింట్ ఏమనేసారు, మిడ్ నైట్ జరిగింది, తెల్లారేసరికల్లా ఇలాంటోడు పోవటం మంచిది, ఇలాంటోడు ఇలాగ ఇలాగ ఇలాగనని మొత్తం అంతా అతని గురించి నెగిటివ్. తన మరణాన్ని గురించి తానే పేపర్లు చదువుకున్నాడు. పొద్దున్నే వెంటనే ప్రెస్ వాళ్ళకి చెప్పాడు, ఒరే బాబు చనిపోయింది నేను కాదురా, మరి మా అన్నయ్య చనిపోయాడు అని చెప్తే అప్పటికప్పుడు వాళ్ళు పేపర్లన్నీ కలెక్ట్ చేసి వాటిలన్నిటికీ కాల్ చేసి మరి క్షమాపణలు చెప్పారు. అయితే అప్పటికే ఆల్ఫ్రెడ్ నోబెల్ తన యొక్క మరణిస్తే జనాలు ఏమనుకుంటారో తెలిసిపోయింది. అందుకని వెంటనే తన వైఖరిని మార్చుకున్నాడు. అప్పటి వరకు తనకి డైనమైట్ ద్వారా కొన్ని పేటెంట్ హక్కులు ఉంటాయి అనమాట. ఆ ద్వారా వచ్చిన డబ్బంతటిని ప్రపంచంలో అత్యున్నతమైన ఒక ప్రైజ్గా మార్చాడు. అది మనకందరికీ తెలిసిన నోబెల్ ప్రైజ్. ఇప్పుడు ప్రజలకి ఎవరికి కూడా డైనమైట్ కనుగొన్నాడన్న సంగతే తెలియదు. ఒకే ఒకటి తెలుసు, ప్రపంచంలో అతి ప్రతిష్టాకరమైన నోబెల్ ప్రైజే తెలుసు. అంటే ఈ సంఘటన ఎందుకు చెప్పానంటే, నోబెల్ ఆ తర్వాత నిజంగా చనిపోయిన తర్వాత ప్రపంచం డైనమైట్ విషయాల కంటే నోబెల్ అవార్డు ప్రైజెస్ గురించి ఎక్కువ చెప్పారు. సో జీవితాన్ని ముగించకముందే జీవితాన్ని ఎలా ఉండాలో అని అనేది నిర్ణయం చేసుకోవాలి. అలా ఉండాలి అని నిర్ణయం చేసుకున్న వాళ్ళల్లో అపోస్తులైన పౌలు ఒకడు. పౌలు జీవిత మాదిరిని నేను సుగుండ్రావు అన్న జీవితంలో చూపిస్తా. అంటే పౌలు ఏ రీతిగా, పౌలు మెంటాలిటీ, పౌలు మెథడాలజీ, పౌలు యొక్క మెసేజ్, ఈ మూడు మాటల్ని నేను అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయంలో నుండి నేను మీతో చెప్పాలని అనుకుంటున్నా. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయం అందరికీ చెప్పారు కానీ నాకు చెప్పాలి ఆ టైము, అందుచేత వెనక నుండి కూడా అంటే డూవా, సరే ఓకే చూద్దాం ఒకసారి. పౌలు ఎఫెసీలో పెద్దల్ని పిలిపించాడు. లేదన్నయ్య అయిపోయింది, నేను కొంచెం ఈ మూడు ముక్కలు చెప్పేస్తే, ఎందుకంటే నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు తళుకు బెళుకు రాళ్ళు తట్టడేలా. ఉత్తిత్తి రాళ్ళన్నీ పెట్టుకునేది ఎందుకు, నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు. అలాగే మనకు కూడా ఎవరైనా కూర రెండు గుండెకాయ ముక్కలు ఇరా అని మంచి మంచి ఏమైనా అడుగుదాం. ఉత్తుత్తి మాటలు ఎందుకు? ఆ జీవితానికి అవసరమైనవి మార్గదర్శక విలువల్ని బోధించినవి మనం జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యాలు 20 అధ్యాయం మీరు 17వ వచనం నుండి 38వ వచనం వరకు కూడా ఇప్పుడు మనం చదవనవసరం లేదు, ఇందులో విషయాలు నేను గుర్తు చేస్తా. పౌలు మిలేతు నుండి ఎఫెసుకి వర్తమానం పంపి అక్కడి నుండి సంఘపు పెద్దల్ని పిలిపించాడు. పిలిపించి వాళ్ళతో చెప్తున్నాడు అనమాట, రబాయ్ నేను ఎలాంటి సేవ చేశానో తెలుసా, ఇది చెప్పాలి, నేను చేసిన సేవ ఎలాంటిది, నేను ఇలాగా. కనుక ఒకవేళ మీరు అలా చెప్పుకోకపోతే లేకపోతే చెప్పలేకపోతే తర్వాత అయినా చెప్పుకుంటారు.
సుగుణరావు గారు కూడా ఎలాంటి మంచి సేవ చేశారో నేను నమూనా చూపిస్తున్నాను. మొట్టమొదటి చెప్పాల్సింది ఏంటంటే ఆయన యొక్క మెంటాలిటీ, ఆయన యొక్క మనస్సు ఎలాంటిది సేవలో. కుటుంబ విషయాల్లో నేను జోక్యం చేసుకోను, లేకపోతే వ్యక్తిగత విషయాల్లో నాకు తెలియదు, కానీ సేవలో ఎలాంటి వాడు అపోస్తులైన పౌలు మెంటాలిటీ తెలియాలి. రెండవది పౌలు మెథడాలజీ తెలియాలి, సేవ ఏ పద్ధతిలో చేశాడు పౌలు. మూడవది పౌలు చెప్పే మెసేజ్, అతడు ఎక్కడికి నిలబడినా పౌలు ఏం మెసేజ్ చెప్పేవాడు. ఈ మూడు విషయాలు, మెంటాలిటీ, మెథడాలజీ అండ్ మెసేజ్, ఈ మూడు విషయాలు ఇందులో నేను చూపిస్తాను. నెంబర్ 1, మొట్టమొదటిది 20వ అధ్యాయం 20వ వచనం. 20వ అధ్యాయం 20వ వచనం చదవండి. మరియు ప్రయోజనకరమైనది కూడా ప్రయోజనకరమైనది ఏది మేము దాచుకోలేదు. నెంబర్ 1, మొట్టమొదటిది ఏది? ప్రయోజనకరమైనది ఏది కూడా దాచుకోలేదు. ఏం కట్టుకున్నారండి ఇల్లు? ఆయన ఇల్లు కట్టుకున్నాడు. ఆయన ఏం దాచుకున్నాడండి? ఆయన బంగారాలు దాచాడు. ఆయన పౌలు అంటున్నాడు, పౌలు కూడా ప్రయోజనకరమైనది ఏదైనా ఉంటే మీరు చెప్పాలా? సంఘ పెద్దలు ఎక్కడ ఉన్నారుగా, సంఘ పెద్దలు చెప్పండి, ఆయన ఏం దాచుకున్నాడు బ్యాంక్ అకౌంట్లో? ఆయన ఎంత బంగారాన్ని సంపాదించాడు? ఆయన ఎంత ఏది సంపాదించుకున్నాడు ఆయన? ఇది లోకానికి ప్రయోజనకరమైన అన్నది ఏది కూడా ఆయన సంపాదించుకోవాలా. పౌలు కూడా చెప్తున్నాడు, నేను ప్రయోజనకరమైనది ఏది దాచుకోలే. సుగుణన్న కూడా అంతే. అది సౌశీల్యత అంటే. ప్రయోజనకరమైనది ఏది దాచుకోలేదు. కొరింథీ మొదటి పత్రిక 12వ అధ్యాయం 15వ వచనం, కలిగింది యావత్తు కూడా ఆత్మల రక్షణ కోసం. అది వాళ్ళు ఖర్చు పెట్టింది తమ జీతాల్ని ఆత్మల రక్షణ కోసం, సంఘాల క్షేమం కోసం, దేవుని నామ మహిమ కోసం. ఏది దాచుకోలేదు. చాలా తమ కోసం వచ్చిన, ఇందాక చెప్పారన్న, చాలామందికి తెలియదు. కానీ మందిరాల్లో, పరిచర్యలో, దండయాత్రలో ఆత్మలు సంపాదించడానికి ఊరూరా తిరిగిన ఒక అద్భుతమైన దైవజనుడు ఆయన. That is సుగుణన్న మెంటాలిటీ. కనుక ప్రయోజనకరమైనది ఏది దాచుకోలేదు. పౌలు అంటాడు, సమస్తాన్ని నష్టంగా ఎంచుకున్నాను పెంటతో సమానంగా. గ్రీకులో బైబిల్లో పెంటతో సమానంగా అనే పదం అక్కడ ఆహార పదార్థాలు మనం తినగా పక్కన పెడతాం చూసావా, ఆ పదార్థాల గురించి రాయబడింది అక్కడ పౌలు రాసిన అర్థం అదే.
అక్కడ మలమని కాదు అక్కడ అర్థం. అన్నం తినేటప్పుడు చక్కని లేత ములక్కాళ్ళు మనకు అందులో వేసారనుకోండి, అందులో వేస్తే మనం చక్కగా ములక్కాళ్ళని ఏం చేస్తాం? నవిలేస్తాం. నవిలు ఏం చేస్తాం? ఆ పక్కన పెడతాం. దాన్ని మళ్ళీ తినం దాన్ని ఇక డస్ట్బిన్లో వేస్తాం ఇక బయటికి. అంటే విడిచి పెట్టబడిన ఆహార పదార్థాలు ఎలాగో అలా కొన్నాట్లు వదిలేసుకున్నాను నేను. సుఖాన్ని వదిలేసుకున్నారు, ధనాన్ని లెక్క చేయలేదు. శ్రమ ప్రభు కోసం చేయాల్సిన కార్యాలు చేయడంలో వారు ప్రయోజనకరమైనది ఏది దాచుకోలేదు. రెండవది అంటే ఇందులోనే మనము తర్వాత రెండో విషయం చూస్తే మనము 23, 24 వచనాల్లో 23, బంధకాలు శ్రమలు నా కొరకు కాచుకొని ఉన్నవి అని పరిశుద్ధాత్ముడు నాకు చెప్పాడు. పౌలా, నువ్వు సేవలో బాగా కారుల మీద తిరిగి సేవ చేసి పడవల మీద తిరిగి లగ్జరియస్ అందులో నువ్వు టికెట్ కొనుక్కొని సుఖం పొందుతావని అనలే పరిశుద్ధాత్ముడు. శ్రమ పొందడానికి వెళ్తున్నారు మీరు, అంతే. శ్రమ పడుము, సువార్తికుని పని శ్రమ. సువార్తికుని పని అంటే మాతో పాటు తిరిగే వాళ్ళు అనయ్య మమ్మల్ని రమ్మంటారా అంటారు, రండి అంటాం మేము. ఒక్కరోజే వాళ్ళు వచ్చేది, ఒక్కరోజు వస్తారు అంతే. ఇక రెండో రోజున అన్నయ్య పుల్ల తెనుపులు వస్తున్నాయి అన్నయ్య. ఎందుకంటే భోజనాలు పెట్టేది ఎప్పుడు మాకు రాత్రులు 11:30కే కదా. ఆ ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ కారు ప్రయాణాలు బాగున్నాయి అనుకుంటారు మీరు. అసలు చూడండి ఆ రోడ్లు ఎలా ఉన్నాయి, గోతులు నూతులు మా వైపు. ఇప్పుడే చక్కగా మీ రోడ్డు చాలా బాగా తయారైంది. ఇంత క్రితం పామూరు రావాలంటే దండం పెట్టేవాళ్ళం మేము, అలా ఉండే రోడ్లు. ఇప్పుడు చక్కగా హైవే వరకు వచ్చి ఏ బ్రిడ్జిలు కడుతున్నారులే కందుకూరు మీదుగా వచ్చేటప్పుడు, చాలా మారినాయి. కానీ పౌలు టైంలో కూడా అలాంటి ఫెసిలిటేషన్ ఏమీ లేదు. మేము శ్రమ పొందాం. శ్రమ పొందడానికే వాళ్ళు రెండవ దండయాత్రలో పౌలు, సీల, తిమోతి, లూకాలు బయలుదేరినప్పుడు మొట్టమొదటి ఫిలిప్పీలో బెత్తాలతో చిత్తకొట్టి జైల్లో పడేశారు. అక్కడ నుండి ఫిలిప్పీ నుండి వాళ్ళు తెస్సలోనికకి వెళ్ళారు. తెస్సలోనిక అవమానపరంగా మాట్లాడి ఊర్లో నుండి వెళ్ళగొట్టారు. ఎక్కడన్నా కుషన్ బెడ్లోనే అలాగే. అక్కడ నుండి బెర్రయ్యకి వెళ్ళారు. బెర్రయ్యకి వెళ్ళిన వెంటనే వీళ్ళు అక్కడికి వచ్చి ఇదిగో మా ఊర్లో అల్లరి చేసిన వాళ్ళు ఇక్కడికి వచ్చారని అల్లరి చేశారు. అక్కడ నుండి ఏథెన్స్కి వెళ్ళాడు పౌలు. ఏథెన్స్లో పిచ్చివాడు అన్నారు. అక్కడ నుండి కొరింథీకి అందరూ కలుసుకున్నారు. మళ్ళీ కొరింథీలో అక్కడ కూడా అవమానమే, యూదులు అతన్ని చేర్చుకోలేదు.
అక్కడి నుండి వాళ్ళు ఎఫెసీకి వెళ్ళారు. ఎఫెసీలో మృగాలతో పోరాడాను అన్నాడు. అన్నీ శ్రమలే. కనుక సుగుణన్న జీవితంలో కూడా ఈ యొక్క నాలుగు చోట్ల ట్రాన్స్ఫర్లు జరిగినప్పటికీ కూడా ప్రతి చోట కూడా పరిచర్య నిమిత్తం ఆయన శ్రమ పొందాడు. పరిచర్య కోసం వాళ్ళు శ్రమలు, అందుకనే బంధకాల్లో ప్రాణాన్ని ప్రియంగా ఎంచుకోలేదు. సుగుణన్న గత 10 సంవత్సరాల నుండి చాలా చిన్న చిన్న వ్యాధులతో బాధపడుతున్నాడు. లాస్ట్ 5 years మీరు చూస్తే సుగుణన్న కాళ్ళు చూసారా మీరు? చాలా ఇబ్బందికి గురయ్యాడు, నడవలేకపోయాడు. అయినా సరే సేవలో ఆ శ్రమని, శారీరకంగా ఉన్న శ్రమని భరిస్తూనే తిరిగాడు. మొట్టమొదటిది ప్రయోజనకరమైనది దాచుకోలేదు. రెండు, శ్రమని కాడు వాళ్ళు ప్రియంగా ఎంచుకున్నారు. ప్రాణాన్ని ప్రియంగా ఎంచుకోలేదు. ఇది దీన్ని దాచుకోవాలి, చొక్కా నలగకూడదు, చీర మాయకూడదు, సేవ ఉండాలి మనం. అలాంటిది కాదు, ప్రాణాన్ని అసలు లెక్క చేయలేదు. మూడోది చూడండి, అక్కడ చూద్దాం, 20 అధ్యాయం 33వ వచనం. ఇదే 20 అధ్యాయంలోనే ఎవని వెండినైనా బంగారాన్నైనా వస్త్రాలను కానీ ఆశించలేదు. ఎవరికి చేయి చాపలా, బంగారాలను ఆశించలా, వెండిని ఆశించలా, వస్త్రాలను ఆశించలా. ఏం కోరారు మరి వాళ్ళు? దేవుని రాజ్యాన్ని, నీతిని కోరుకున్నారు. మత్తయి సువార్త 6:33. ప్రయోజనకరమైనది దాచుకోలేదు, ప్రాణాన్ని ప్రియంగా ఎంచుకోలేదు, వెండి బంగారాలు ఆశించలేదు. మనం కూడా అలా ఆశించకూడదు, అవి మనల్ని రక్షించలేవు. రక్షణకు బంగారాలు, వెండి బంగారు. అందుకనే ఆ అపోస్తలు కూడా ఏమన్నారు? అపోస్తల కార్యాలు 3వ అధ్యాయంలో, వెండి బంగారాలు మా యొద్ద లేవు, కానీ మాకు కలిగిందే మీకు. ఒకవేళ మీకు అవసరమైన ఏమన్నా ఉంటే దేవుడు మన అవసరాలను తీరుస్తాడు, అవసరాలు తీరుస్తాడు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా దయచేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా దయచేస్తాడని నమ్మారు. వెండిని, బంగారాల్ని, వస్త్రాల్ని కోరుకోలేదు. That is Paul's mentality. అదే సుగుణంలో. ఇక చివర 20 అధ్యాయం 34వ వచనం. 20 అధ్యాయం 30, నా అవసరాల నిమిత్తం, నాతో ఉన్న వారి అవసరాల నిమిత్తం ఈ నా చేతులు కష్టపడి అని మీకు తెలుసు. రిటైర్ అయ్యేంత వరకు కూడా కష్టపడతానే ఉన్నాను నేను.
కష్టపడ్డాడు ఆయన. పౌలు గుడారాలు కుట్టాడు. గుడారాలు కుట్టి తెస్సలోనికి వెళ్ళారా, మీ దగ్గర మేము ఉన్నప్పుడు మేము గుడారాలు కుట్టి వాటిని అమ్మి బతికాం, ఎవ్వడికే కష్టాన్ని కలిగించకుండా. సీమోన్ చెబుతున్నాడు, చాలా కష్టపడే జీవండి ఆయన, చాలా కష్టపడతాడు. మా చేతులు కష్టపడుతున్నాయి, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు మేము, ఎవరి మీద పడి తినలేదు మేము. మన భాషలో చెప్పాలంటే మీద పడి తినలే, ఇగో ఇలా చేయాలి మీరు, ఇలా చేయాలి మీరు అని ఎవరికి ఒత్తిడి కలిగించలే. చివరి వరకు కూడా కష్టపడుతూనే ఉన్నాం మేము, ఇతరులకి అవసరాల కోసం, మా అవసరాల కోసం అన్న. That is the Paul's mentality. అది పౌలు యొక్క మానసికమైన స్థితి. అదే సుగుణంలో చూసాం. రెండవది పాల్ మెథడాలజీ. ఏ పద్ధతిలో సేవ చేశారు, ఏ పద్ధతిలో. నాకు చాలా చిన్న వయసు నుండి తెలుసు సుగుణరాముడు, చాలా చిన్న వయసు నుండి. 5వ తరగతిలో మేము తిమ్మ సముద్రం మీటింగ్లకి వెళ్ళిన దగ్గర నుండి తెలుసు. 79 నుండి తెలుసు సుగుణన్న మాకు. ఎలాంటి పద్ధతిని పౌలు ఇక్కడ 19వ వచనం, ఇదే 20 అధ్యాయంలోనే 19వ వచనం, యూదుల కుట్రల వలన శోధనలు సంభవించినను కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయ భావంతో. ఎంత నేను చాలా చిన్నోడిని, ఆయన నాకు ఇచ్చే గౌరవం అంత గొప్పది. ఎదుటోళ్ళకి ఆయన ఇచ్చే గౌరవం అంత గొప్పది. ఆయన అంకులు ప్రార్థన మొన్న పోయిన సంవత్సరం ఇది మేమిద్దరం కలిసి ఉన్న టైంలోనే తీసిన ఫోటో అది. గుంటూరులో ఒక చిన్న కట్టడం కట్టడానికి సుందర్ సింగ్ ప్రార్థనాపూర్వకంగా పిలిచాడు. వాళ్ళ నాన్నగారు మేము అంత ఉన్నాం, ఆయన పుట్టినరోజు అన్నారు. అక్కడికి వచ్చాం. వచ్చినప్పుడు అయిపోయిన తర్వాత ఇక వెళ్ళిపోతాం మేము తెల్లారే, అంకులు ప్రార్థన చేయండి అన్న. ఆయన ప్రార్థన చేసిన, మీరు కూడా ప్రార్థన చేయండి అన్నారు ఆయన. అదేంటి అంకులు మీరు చేశారు కదా మాకోసం, మాకోసం మీరు చేయొద్దు నాన్న అన్న. ప్రార్థన చేస్తే ఆయన నాకు కానుకిస్తున్నారు. ఆయన ఇలాంటి సంఘటనలు మర్చిపోలేము మన. ఆయన నాకు కానుక, అసలు ఆ పద్ధతి నాకు చాలా. ఆయన అంటాడు, పౌలు అంటాడు, పౌలు చెప్తున్నాడు, కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావంతో. చాలాసార్లు మనకి ఫలితాలు రాకపోయినా, చాలాసార్లు నిరాశ నిస్పృహలు ఉన్నా దేవుని ఎడల సంపూర్ణమైన వినయ భయభక్తులతో అలా చేసుకుంటూ వెళ్ళిపోయారు వాళ్ళు సేవ. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత కింద వాళ్ళు కనపడరు తెలుసండి, కింద వాళ్ళు కనపడరు. చాలామందిని చూశాను నేను అలాగా. ఇక బయట వాళ్ళని కాదు, మన వాళ్ళ సంగతే చెబుతున్నా.
ఆయన అంత వినయ భయభక్తులతో ఆయన సేవ చేశాడు. That is methodology. వినయ భయభక్తులతో నేను సేవ చేశాను చెప్తున్నాడు అక్కడ. అందుకనే 126వ కీర్తనలో ఉంటుంది, కన్నీళ్లతో విత్తేవాడు సంతోషముతో పంట కోస్తాడు. కనుక సంతోషంతో పంట కోసాడు చాలా చోట్ల. ఇప్పుడు మీరు అంతా సాక్ష్యాలు చెబుతున్నారు. అన్న దండయాత్రలు ఎక్స్పర్ట్ అసలు. అన్న దండయాత్రలో మా వైపు దండయాత్రలకు కూడా అన్నున్నాడు. మా వైపు దండయాత్రలో గుంతకల్లులో మా వైపు జరిగిన దండయాత్రల గురించిన మినిట్స్ ఉన్నాయి అందులో 3 సార్లు. అందులో ఒక దాంట్లో సుగుండ్రావు అన్న ఉన్నాడు. సుగుండ్రావు అన్న మా ప్రాంతానికి వచ్చి మా నాన్నగారితో కలిసి అక్కడ దండయాత్రలు చేసిన విషయాలు ఎంత చాలా దూరం. మా దగ్గర చేయాలనే ఉంది. ఆర్ఎన్ ఇజ్రాయెల్ గారు అని అగ్రిప్ప గారి అల్లుడు. ఆర్ఎన్ ఇజ్రాయెల్ గారు, ఈ అగ్రిప్ప గారు వీళ్ళందరూ కూడా మా ప్రాంతానికి వచ్చి అక్కడ దండయాత్రలు చేసినప్పుడు పోలవరం వరకు వెళ్ళారు. అదంతా ఆ యొక్క నేను ఆ మినిట్స్లో చూశాను. నేను అవి ఫోటోస్టాట్ చేసుకొని వచ్చి సుందర్కి చెప్పాను నేను, సుందర్ మీ నాన్నగారు మా దండయాత్రలో పాలు పొందిన విషయాలు ఇందులో ఉన్నాయి, ఇక్కడ రాసి ఉన్నాయి అని. కనుక 20 అధ్యాయం 20వ వచనం కూడా చూడండి. 20 అధ్యాయం 20 వచనం.
మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయుచు.
చూసారా మెథడాలజీ ఎలా ఉందో? బహిరంగంగా సువార్త చెప్పాము మేము. అంతేకాదు ఇంటింటా కూడా సువార్త చెప్పాము మేము. వీధి దండయాత్రలు చేసాము మేము. అంతేకాదు ఇంటింటికి కూడా వెళ్ళి చెప్పాము మేము. చాలామంది చెబుతున్నారు, ఇందాక అన్నయ్య ఒకళ్ళు చెప్పారు, మా ఇంటికి వచ్చేవాళ్ళు మురళి అన్న అనుకోండి, ఇంటికి రావడమే, ఇంటికి వచ్చి మేము ఇంటింటా చేసాము, బహిరంగంగా కూడా చేసాం మనం. 31వ వచనం, 31 చూడండి అక్కడ.
కావున నేను 3 సంవత్సరాలు రాత్రింబవళ్ళు
రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పాం. పర్సనల్ ఎవాంజలిజం. జాగ్రత్త గమనించాలి. ఇక్కడ ఆ మెథడాలజీలో 3 కనబడుతున్నాయి. ఒకటి బహిరంగంగా సువార్త చెప్పాం, 2 కుటుంబ పరంగా చెప్పాం, మూడవది ప్రతి ఒక్కరికి మానక చెప్పాం. That is the methodology. వ్యక్తిగతంగా చెప్పాం, కుటుంబ పరంగా చెప్పాం, సంఘపరంగా చెప్పాం. ఇక్కడ చెప్పిన వాళ్ళల్లో అవే పదాలు కనబడుతున్నాయి. మా కుటుంబానికి చాలా ఆత్మీయులు, నాకు వ్యక్తిగతంగా ఆత్మీయులు, మా పిల్లలకే ఇలాగ చెబుతున్నారు వాళ్ళు అందరూ. చెప్పినవన్నీ కన్సైజ్ చేస్తే అది that is the methodology. పౌలు అలాంటి పద్ధతి కలిగి ఉన్నాడు. మన పూర్వీకులు, మన ముందు నడిచిన దైవజనులు అదే కలిగి ఉన్నారు.
గ్రామాల్లో చెప్పారు, సంఘాల్లో చెప్పారు, కుటుంబాల్లో చెప్పారు, వ్యక్తిగతంగా చెప్పారు. ఇక చివరిది పాల్స్ మెసేజ్. పౌలు యొక్క మనస్సు గురించి తెలుసుకున్నా, సుగుణలో కనబడింది. పౌలు యొక్క మెథడాలజీ, పద్ధతి తెలుసుకున్నాం, సుగుణలో కనబడింది. The last one, Paul's message. పౌలు చెప్పే ప్రతి వర్తమానంలో 20 అధ్యాయం 20 వచనం చూడండి. ఇక్కడే ఈ ఈ ఈ వచనాలు, మరియు
ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయుచు బోధించుచు దేవుని
దాచుకొనక బహిరంగంగాను ఇంటింటను తెలియజేయచ్చు, బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది విశ్వాసముంచి సాక్ష్యం ఇవ్వాలని చెప్పాం అన్నాడు. చూసారా, వాళ్ళ మెసేజ్ ఏంటంటే, ఎక్కడికి వెళ్ళినా అబ్బాయి మొట్టమొదటి మీరు మారు మనసు పొందండి, మారు మనసు పొందండి. సత్య సువార్తని అసలు నాకు దక్కిన భాగ్యం ఏంటంటే, సుగుణరావు అన్న పాటలు సీడీ చేస్తున్నప్పుడు ఆ రోజుల్లో నాకు ఒక లెటర్ రాశారు. నేను మర్చిపోయాను ఆ లెటర్ తేవడం. ఆ లెటర్ ఇంకా ఉందన్నమాట, దాచాను నేను. మొన్నే ఆ లెటర్ని సుందర్ సింగ్కి పెట్టా, మీ డాడీ నాకు రాసిన లెటర్ ఇది అనని వాట్సాప్లో పెట్టి పంపా. అప్పుడు ఇప్పుడు దాకా దాచాను. ఆ లెటర్ ఏంటంటే, నాన్న మేము సీడీ చేస్తున్నాము, ఆ సీడీలో పాటలకి ముందు మాట నువ్వు రాయాల్సి ఉంది. పాటలకి ఇందాక పెట్టారు అది. ఆ పాటలన్నింటికి అన్న పాటలు సీడీ చేస్తున్నప్పుడు, ఆ రోజుల్లో కెసెట్ చేస్తున్నప్పుడు ఆ పాటలకు ముందు మాటలు నేనే రాశా. రాయడమే కాదు, నువ్వే చెప్పు అన్నారు, నేనే చెప్పా. పాటల్లో మారు మనస్సుకు సంబంధించిన విషయాలు ఎక్కువ. మనసు మారాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి. ఒకటి మారు మనసు పొందండి, రెండవది విశ్వాసం ఉంచండి, మూడవది 27వ వచనం కూడా చూడండి అక్కడ, 27వ వచనం, ఇదే 20 అధ్యాయంలోనే 27వ వచనం, దేవుని సంకల్పమంతయు మీకు తెలుపుకుండా మేము దాచుకోలేదు. గాడ్స్ ప్లాన్, దేవుడికి ఎంత గొప్ప విషయం ఉంటుంది. ఇప్పుడు అన్న చెప్పాడు ఇందాక, మనం నమ్మితే ఎక్కడుంటాం, నమ్మిన వాళ్ళు పొందే భాగ్యాలు ఏంటి అనేది. మారు మనసు పొందండి, విశ్వాసం ఉంచి రక్షణ పొందండి, దేవుడి ప్లాన్ ఏంటో చెప్పాడు. ఆయన పాటలన్నాయే, ఆయన పాటల్లో గాడ్స్ ప్లాన్, దేవుని యొక్క ఉన్నతమైన సంకల్పం ఎంత గొప్పది అని అనేది తెలియజేశాడు. అది మన ప్రసంగాల్లో ఉండాల్సిందే, అది నమూనా. పౌలు ఎఫెసీయులకు చెప్పిన వర్తమానం అది. ఎఫెసీయులకు చెప్తున్నాడు, ఇదిగో మేము ఎలా చేసాం, ఇదిగో ఈ పద్ధతి వాడాం, ఇదిగో ఈ రకంగా బోధించాం. కనుక ఈ మూడు విషయాలు పౌల్లో నేను చదువుతున్నప్పుడు కనిపించే, ఈరోజు సుగుణన్న జీవితంలో కూడా సుగుణశీల విభూషితుడు, ప్రేమ కటాక్ష విలసితుడు, ఏదో రాసిన చిన్నగా కవితలో ప్రేమని కటాక్షాన్ని తో విలసిల్లినవాడు, సుగుణశీల విభూషితుడు, సుగుణమైన శీల గుణాలని భూషణంగా ధరించినాడు, అలంకారంగా ధరించినాడు. కనుక అద్భుతమైన వ్యక్తిత్వం, అద్భుతమైన ప్రకటిత తత్వం, అద్భుతమైన క్రీస్తు మూర్తిమత్వం కలిగిన అన్నయ్య. కనుక చాలా అద్భుతంగా మమ్మల్ని ఆదరించి ప్రేమించి అన్న మాకు మంచి, ఇదిగో సుందర్ సింగ్ మీరు చేస్తున్న పరిచర్యల్ని నేను ఎప్పుడు చూస్తున్నానా, అద్భుతమైన పరిచర్యలు చేస్తున్నారు, జీవితాంతం అలా కలిసి చేయండి. అది ఆయన నాతో చెప్పిన చివరి మాట. ప్రార్థన చేసిన తర్వాత జీవితాంతం అలా మీరు కలిసి పరిచర్య చేయండి. అవే మాటలు సమాధి దగ్గర ముందు రోజు వచ్చినప్పుడు, మరణించిన రోజున వచ్చినప్పుడు అవే మాటలు గుర్తు చేసుకున్నాను నేను. ఈరోజు కూడా అదే గుర్తు చేసుకున్నాను. సుందరత అదే అన్న, డాడీ చాలా ఉన్నతమైన ఆశయాలు కలిగిన వారు. మా నాన్నగారు సుందర ఎళ్ళ ఎంత ఆ దాతృత్వం, ప్రతి సంవత్సరం సుందర్ మా దగ్గరికి వస్తాడు. ఇప్పటికీ 32 క్యాంపులు చేశాను. ఇప్పుడు యాక్సిడెంట్ అయిన ఒక సంవత్సరం, బలహీనత్వం ఒక సంవత్సరం తప్ప 30 సంవత్సరాలు, 32 నా చిల్డ్రన్ క్యాంపుల్లో, 35 సంవత్సరాలు నా పరిచర్యలో, 32 క్యాంపులు, 30 క్యాంపులకి సుందర్ ఉన్నాడు. సో ఎవ్రీ ఇయర్ ఆ ప్రేమను పొందాను. ప్రతి సంవత్సరం పలకరిస్తున్నాను. నేను 2 సార్లు ఇక్కడ సువార్త కూడికలకు వచ్చాను. 2 సంవత్సరాలు వచ్చి ఇక్కడ సువార్త ఆ విషయాలను గుర్తు చేస్తూ ఉంటారు ఎక్కువగా. ఆ రోజు నువ్వు మనస్సు మీద చెప్పావు నాయన, రెండో రోజు గుడారం మీద చెప్పావు నాయన, ఆయన నా హృదయాల్లో ఇంకా అనని అప్పటి జ్ఞాపకాలను తొలిచారు. కనుక అలాంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తుల జీవితంలో వాళ్ళు చేసిన సేవ స్థితిగతుల్ని మనం గుర్తించి మనం కూడా క్రీస్తు యొక్క అడుగుజాడలో నడిచిన దేవుని బిడ్డల్ని మాదిరిగా చేసుకొని మనం కూడా అలా నడవడానికి పరిశుద్ధాత్మ మనల్ని అందరినీ సిద్ధపరచునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, నీ నామమును బట్టి వందనాలు. నీ దాసుల్ని మీరు పిలుచుకున్నారు, అది నీ పిలుపు ప్రభువా, ఉన్నతమైన పిలుపు. నీ దగ్గర వారు విశ్రాంతి పొందుతున్నారని నమ్ముతున్నాం. మేమందరం కూడా సిద్ధపడాలని మాకు కూడా అద్భుతమైన సందేశాలు ఇచ్చారు. విడిచి వెళ్ళిన కుమార్తె, కుమారుని యొక్క కుటుంబాలు మీ సన్నిధానంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. యేసయ్య, ఇక్కడ చేరిన మా అందరి హృదయాలలో ప్రభా వారు కనిపించట్లేదు అనే ఒక భావన ఉంది, కానీ నీ దగ్గర ఉన్నారన్న నిరీక్షణ మా హృదయాల్లో ఉంది. ఏనాటికైనా మేము వారిని చూస్తాం ప్రభువా, పునరుద్ధానంలో మేమంతా కలుసుకుంటాం. గొప్ప నిరీక్షణ మాకు ఇచ్చారు, అందుకే వందనాలు చెల్లిస్తూ స్థానిక సంఘ బాధ్యతల్ని తీసుకున్న సుందర్ను మీరు ఇంకా బలపరచండి నాయన. మరి ఈ సంఘం బలపరచబడి, రేపబడి, పురుకొల్పబడి నీ కొరకు సాక్ష్యార్థంగా ఎత్తబడే వధు సంఘములో ప్రభు చేర్చబడినట్లుగా మీ యొక్క సంపూర్ణమైన కృప, నీ యొక్క ప్రేమ దాతృత్వ లక్షణాలు బిడ్డలందరిలో ఉంచి మీరే బలపరచమని, ఆశీర్వదించమని మీకే అప్పగిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.